ఎరుకకి వ్యవహారంలో మారుపేరు మనసు. ఒక అపోహ పోతే జ్ఞానము, మనసులో ఒక అపోహ ఉంటే అజ్ఞానము. ఏ ఎరుకైతే మనసు అయిందో, ఏ మనసు అయితే అపోహ పోయిన తర్వాత అది ఎరుక కోసం ప్రయత్నం చేయదు, దాని పేరే జ్ఞానం అంటే. ఎక్కడైతే ప్రమేయము, ప్రయత్నము, సాధన అనేవి లేవో ఆ ఉండే సహజ స్థితికే జ్ఞానము, జ్ఞానము అని పేరు. మనసు ఏమిటో నాకు తెలియటం ప్రజ్ఞ, నా ఆత్మ ఏమిటో నాకు తెలియటం ప్రజ్ఞ, పదార్థం ఏమిటో తెలియటం ప్రజ్ఞ, జ్ఞాపకం ఏమిటో తెలియటం ప్రజ్ఞ, అనుభవం ఏమిటో తెలియటం ప్రజ్ఞ, ఆలోచన ఏమిటో తెలియటం ప్రజ్ఞ, ఇదంతా ఏ ఎరుకలో ఉందో తెలియటం ప్రజ్ఞ, ఎరుక మనసుగా మారి ఇవన్నీ మారటం తెలియటం ప్రజ్ఞ. ఇదంతా మనసుకి ఎప్పుడైతే అవగాహనకు వచ్చిందో మనసు తనంతట తాను తన నుంచి తను తన తెలియక చేసే తను కదిలే కదలికను తనే ఉపసంహరించుకుంటుంది. దాన్ని ఎరుకే ఉంది, అన్యముంది, ఎరుకే ఉంది, అన్యం లేదా, అనన్యం. ఇంకా అది అంతే, దానికి ఇంకా ఆలోచన లేదు అక్కడ. ఎరుక యొక్క అనుభవం ఎరుకకే ఉంది, ఎరుకకే ఉంది ఆ లక్షణం. ఇప్పుడు ఉదాహరణకి చెబుతాను చూడండి, ఆత్మ యొక్క కథని మనం ఎంత బాగా వింటూ ఉంటే, మనసు కథ ఒకటే, ఆత్మ కథ ఒకటే. కానీ ఆత్మ యొక్క కథ చెప్పేది మనసే, కానీ అందులో స్పష్టత జ్ఞానం, అస్పష్టత అజ్ఞానం అయిందా? ఇప్పుడు మీ ఎదురుగా ఒక మామిడి పండు ఉంది. ముందు మీకు మామిడి పండు గురించి తెలిసి ఉండాలి. తెలిసింది. ఏం తెలిసింది? మామిడి పండు గురించి తెలిసింది. అంటే ఏంటి మామిడి పండు అంటే? దాని రూపము, దాని స్వభావము, దాని లక్షణము, అదేగా జ్ఞానం అంటే. ఎదురుగా మీకు కనపడది. ఏం కనపడది? కనపడది. ఇప్పుడు దాన్ని మామిడి పండుగా మార్చే ప్రయత్నం మనసు చేస్తుందా? చేయకపోతే ఆలోచన చేయనట్టే, చేస్తే ఆలోచన చేసినట్టే. ఎవరైనా చేస్తారా? ఇప్పుడు మీ ఎదురుగా పంచదార ఉంది. పంచదార అంటే మీకు ఒక ఎరుక ఉంది, తీయగా ఉంటుంది, దాని రూపం ఉంది, ఎదురుగా ఉంది, పదార్థము ఉంది, ఇప్పుడు జ్ఞాపకం ఉంది. ఇప్పుడు దాన్ని మళ్ళీ పంచదారగా మార్చే అవసరం ఉందా? ప్రయత్నం ఉందా? శోధన ఉందా? సాధన ఉందా? ఇక దాన్ని వినియోగించుకుంటా, వినియోగంలోకి వెళ్ళిపోతుంది, ఇమీడియట్గా యాక్షన్ ప్లాన్లోకి వెళ్ళిపోతుంది. ఇదే జ్ఞానం అయిందా? మారుస్తారా? తొందరగా మార్చే అవసరం లేదుగా. అలానే ఆత్మకి శుద్ధ ఎరుకే అని పదే పదే అనుకున్నాం, గ్రహించింది మనసు బుద్ధి. ఎరుకేమిటో మీరు గ్రహించిన తర్వాత ఏమవుతుంది? అది ఎరుకలో భాగం కాదా? ఇంకా ఆలోచిస్తామా మేము? మనం ఎరుక గురించి ఆలోచిస్తామా? ఒకవేళ ఆలోచించాము అంటే అది పదార్థం దయి ఉండాలి, లేదా అది జ్ఞాపకం దయి ఉండాలి. ఇంకా దాని పేరే జ్ఞానము, దాని పేరే ప్రజ్ఞ, దాని పేరే పూర్ణత్వము.